అడుగు అడుగులో గుండె గుండెకు నేస్తమ్మయ్యాడు. బ్రతుకు బ్రతుకులో గడప గడపకు దీపమయ్యాడు. అడుగు అడుగులో గుండె గుండెకు నేస్తమయ్యాడు. బ్రతుకు బ్రతుకులో గడప గడపకు దీపమయ్యాడు. జనం నవ్వులో నవరత్నాలు నింపాడు. సంక్షేమమే అభివృద్ధి. జగన్ కోసం జనం, జనం కోసం జగన్, జగన్ కోసం జనం, జనం కోసం జగన్ అభివృద్ధి అంటున్నాడు. జగనే మళ్ళీ రావాలంటూ జనమే అంటున్నారు. జగన్ కోసం జనం, జనం కోసం జగన్, జగన్ కోసం జనం, జనం కోసం జగన్.
ఏదైనా డేరింగ్గా స్టెప్ తీసుకున్నాడు.
అన్నదాత రైతుకు భరోసా అయ్యాడు. పిల్లల చదువులకు అమ్మ ఒడినే పరిచాడు. పెన్షన్ పెంచి పెద్దలకు అండగా నిలిచాడు. శ్రామిక శక్తికి వెన్నెముకై ఆసరగున్నాడు. ఆరోగ్యశ్రీలు రాష్ట్రంలో వెదజల్లాడు. సంక్షేమమే అభివృద్ధి అంటున్నాడు. జగనే మళ్ళీ రావాలంటూ జనమే అంటున్నారు. జగన్ కోసం జనం, జనం కోసం జగన్, జగన్ కోసం జనం, జనం.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీను గారు దూసుకుపోతున్నారు. ఎక్కడ ఉన్నా సరే అన్న స్టైలే వేరు. గత 2 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలతో మమేకమయ్యారు. తిరిగి జగన్ గారు ఇటు సెంట్రల్ నియోజకవర్గం అంటే అక్కడ కూడా అన్న జోష్ కొనసాగుతుంది. సార్, మొత్తం మీద కూడా మీరు వెయిట్ లాస్కి ఇది ఒక మంచి ప్రాజెక్ట్లా ఉంది జగన్ గారిది. అసలు చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. సెంట్రల్ నియోజకవర్గంలో కూడా మొత్తం అన్ని ఏదైతే రాజకీయ సమీకరణలను కూడా మార్చేశారు. మీ జాతకం బాగుందంటే ఖచ్చితంగా 10 నుంచి 20 వేలు మెజార్టీ వస్తుందని కూడా అందరూ చెప్తున్నారు.
సార్, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గం రావడం జరిగింది. ఏదైతే మా నాయకుడు ఆదేశాలు ఇచ్చాడో ఆదేశాలు శిరసావహించడమే నా బాధ్యత. ఆ బాధ్యతలో నా కర్తవ్యంగా ఏదైతే ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నానో ప్రతి ప్రజానికాన్ని కలుపుకొని, ముఖ్యంగా పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు అందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో 25,000 మెజార్టీతో గెలవాలని చెప్పిన ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. మా పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడున్న మా ఎమ్మెల్సీ కావచ్చు, మా డిప్యూటీ మేయర్ కావచ్చు, అదేవిధంగా మా కార్పొరేటర్స్ కావచ్చు, ఇతర పార్టీ నాయకులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, అందరం కలిసికట్టుగా ఒక యూనిట్గా ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఓటేశారు. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమంటున్నాం. ప్రతి ఇంటికి పథకం ఏదో ఒకటి, అమ్మఒడి నుంచి పెన్షన్ వరకు ప్రతి ఇంట్లో కూడా లబ్ధిదారులు ఉంటున్నారు. దాదాపు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అదే మా నియోజకవర్గంలో అయితే 35,000 మందికి ఇవ్వడం జరిగింది ఈ సెంట్రల్ నియోజకవర్గంలో. అదేవిధంగా ఇక్కడ కొంతమందికి 7-8 వేల మందికి అమరావతిలో స్థలాలు కేటాయించాం. వాళ్ళకి స్థలాలు లేఅవుట్ వేసాం, స్థలాలు చూపెట్టాం, శంకుస్థాపన కూడా చేయించాం. కానీ దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు పేదవారు అమరావతిలో నివసించడానికి అవకాశం లేదు అని చెప్పని కోర్టులో స్టే తీసుకొచ్చాడు. కానీ మేము రూల్స్ ప్రకారం ఇచ్చాం కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం జరుగుద్ది. అంటే ఇప్పుడు చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారి తేడా చూడండి. పెత్తందారుల వైపు చంద్రబాబు ఉంటే పేదవారి వైపు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఒక ఉదాహరణ. అలా పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాడు చంద్రబాబు నాయుడు, పేద ప్రజలకి మంచి చేయాలని కోరుకునేవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరే వాళ్ళకి ఇక్కడ అవకాశం లేదు. 175కి 175 నియోజకవర్గాలు గెలుస్తారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మంచి మెజారిటీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలని మా నాయకులు, కార్యకర్తలు, ప్రజానికం సిద్ధంగా ఉన్నారు.
సార్ చెప్పండి, ఢిల్లీలో పెద్ద ఎత్తున చంద్రబాబు పవన్ కళ్యాణ్ క్యూలు కడుతున్నారు, ఇంకా పొత్తులు ఖరారు అవ్వలేదు, మీరు చూస్తేనేమో ప్రచారం దూసుకెళ్తున్నారు. ఏంటి అసలు ఈ Janasena TDP match fixing?
Sir, Chandrababu ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా ఎలక్షన్ చేయడు. పొత్తులేందే ఇంతవరకు ఎప్పుడైనా కానీ ప్రభుత్వం అతను ఏర్పాటు చేశాడా? పొత్తుల మీద, జెండాల మీద ఆధారపడేవాడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనసులో స్థానం సంపాదించుకోవాలి, ప్రజల ద్వారా నేను ఎన్నుకోబడాలని చెప్పి అనుకుంటాడు తప్ప, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక పక్క జనసేనని, ఒక పక్క బీజేపీని, ఒక పక్క కాంగ్రెస్ని, ఒక పక్క కమ్యూనిస్ట్ని అందరినీ కలిపేసుకుంటున్నాడు. అందరూ కలిసినా కానీ నేను ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు ప్రజానికం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్సే ఉన్నారు. ఆయన చేస్తే ఆయనకి మేము తోడుండాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు తప్ప, ఎంతమంది నీచ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు ఏం చేసినా కానీ అంతిమంగా గెలిచేది న్యాయం. ఆ న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాలు గెలిచి తీరుతారు guarantee.
Sir, Balashowry కావచ్చు, వసంత్ కావచ్చు, బయటికి వెళ్ళిన తర్వాత పార్టీ కేటర్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు, ఎందుకని అంటారు?
సార్, ఒకటి బాలశౌరి కావచ్చు, వసంత కృష్ణప్రసాద్ కావచ్చు. బాలశౌరి గారికి అయితే కనుక ఇక్కడ అవకాశం లేక సీటు రాదేమోనే బాధతో వేరే పార్టీకి వెళ్ళాడు. వసంత కృష్ణప్రసాద్ గారికి ఆయనకు వేరే ఏ గోల్కి వచ్చాడో తెలియదు, ఆ గోల్ ప్రకారం అక్కడికి వెళ్ళడం జరిగింది. ఏదేమైనా కానీ పార్టీలో ఉన్నప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు దేవుడిగా కనపడతారు వాళ్ళకి. పార్టీ మారిన సాయంత్రానికే ఆయన ఇంకో రకంగా కనపడతారంటే దానిలో మార్పు ఎలా వచ్చిందనేది మనం కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఒకటే చెప్తున్నా, ఈరోజు నాయకులు ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ ఈరోజు ప్రజానీకం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి నుంచో పెడితే వాళ్ళని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మా అందరికీ కూడా అండా దండా జగన్మోహన్ రెడ్డి గారి, ఆయన జెండా, ఆయన యొక్క ఫోటోనే మాకు అండా అని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకున్నాను.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో 2 సంవత్సరాలు గడప గడప దిగారు. ఇక్కడ కూడా మల్లాది విష్ణు గారు తిరగటం జరిగింది. అయితే అక్కడికి ఇక్కడ ఏమైనా సమస్యలు మీ దృష్టికి ఏమైనా వచ్చాయని?
అంటే జనరల్గా పెద్ద పెద్ద ఇష్యూస్ అని కూడా మల్లాది విష్ణు గారు ఇప్పటికే సార్ట్అవుట్ చేశారు. ఇంకా చిన్న చిన్న డ్రైనేజ్ ఇష్యూస్ చిన్న చిన్న మా దృష్టికి వస్తున్నాయి.
అవి నగర కార్పొరేషన్.
వాటిని ఆల్రెడీ కూడా మనం అడ్రస్ చేస్తున్నాం. ఏదైతే 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఎమ్మెల్యే కూడా గడప గడప చేశారు.
అవునండి.
కానీ వసంత కృష్ణప్రసాద్ అనే వ్యక్తి ఎందుకు చేయలేదు గడప గడప? మేము అందరం చేశాం, నేను పూర్తి చేశాను, మల్లాది విష్ణు గారు పూర్తి చేశారు, అవినాష్ పూర్తి చేశాడు.
అవును,
మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారికి మొట్టమొదటి నుంచి కొంచెం దురుద్దేశం ఉందేమో అని అనిపిస్తుంది.
మీరైతే ఇప్పుడు ఒలింపిక్ కూడా వెళ్ళొచ్చు, అంత ఈజీగా చేశారు.
<laughs> అందుకని తప్పకుండా మాకు ఒకటే, మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాలు, అభివృద్ధి మాకు శ్రీరామ రక్షగా ఉండి గెలుపుకి దోహదపడితే 175 నియోజకవర్గాలు గెలుస్తాం. సెంట్రల్ నియోజకవర్గం 25,000 మెజార్టీతో గెలిచేస్తాం.
ఓకే ఓకే, కంగ్రాట్స్ సార్. మొత్తమే కూడాను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నవ్వుతున్న భవిష్యత్తు లాగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ప్రచారం కొనసాగుతుంది. మహిళలు పెద్ద ఎత్తున కూడాను హారతులు ఇస్తున్నారు. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే సీనన్న బ్రాండ్ అనేది ఎలా ఉంటుందో కూడా మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున ప్రజల నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. మహిళలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అంతా కూడాను వచ్చిన నేపథ్యంలో ఎదురు వెళ్ళి స్వాగతం పలుకుతున్నారు. అంటే ఇక్కడ ఒకటే మనం గుర్తుంచుకోవాలి, కంటెంట్ అలాగే కటౌట్ అనేది ముఖ్యమని చెప్పొచ్చు. ఎక్కడ ఎవరున్నా సరే కేవలం ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఏదైతే విశేషమైన కీర్తి అనవచ్చు, ఆ కీర్తిలో భాగంగానే మార్పులు చేర్పులు జరిగినా సరే ప్రజలంతా కూడాను వైసీపీ జెండా వెనక, జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా వెనక ఉన్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏ ప్రాంతంలో అయినా సరే వెళ్ళి ఆ ప్రచారం చేసే ధీమా, కాన్ఫిడెంట్ కూడాను ఇటు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి చాలా ఎక్కువ ఉందని చెప్పొచ్చు. మొత్తమే కూడాను 30,000 మెజార్టీ వరకు కూడా వస్తుందని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో వెల్లంపల్లి గెలుపు సునాయాసం కూడాను మనం చెప్పొచ్చు. వీడియో జర్నలిస్టు భానుతో కలిసి iDream కోసం అబ్దుల్ అలీం, విజయవాడ.